మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మీకు కృపయు సమాధానమును కలుగును గాక. మీ అందరూ బాగున్నారా? దేవుని కృపలో మీ అందరూ వర్ధిల్లుచున్నారని నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ మీ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో, ప్రార్థనా జీవితంలో మీరు ముందు కొనసాగిపోతున్నారని నేను విశ్వసిస్తున్నాను. జ్ఞాపకం చేసుకుని పిల్లరా, ఈరోజు మనం ధ్యానించాల్సినటువంటి అంశం ఏంటి అని కనుక మనం చూసుకున్నట్లయితే విశ్వాసం. ఆవగింజంత విశ్వాసం మనలో ఉన్న ఎడల మన జీవితంలో ఏమేమి జరుగుతాయి అన్న ఒక అంశం గురించి ఈరోజు మనం వాక్యం ధ్యానించేదానికి ప్రయత్నం చేద్దాం పిల్లరా. ఆవగింజ అని అంటే ఒక చిన్న వివరణ ఇస్తా. దేవుడు మన జీవితాల్లో కొన్ని కార్యాలు జరిగిస్తారనుకుంటారు కదా, ఆ కార్యాలు జరిగించాలి అని ఆయన అనుకున్నప్పుడు, ఆ కార్యం మన జీవితంలో జరిగించాలి అని ఆయన మన జీవితం వైపు ముందు అడుగు వేసినప్పుడు, ఆయన మనల్ని ఆశీర్వదించాలి అని అనుకున్నప్పుడు, అనేకమైనటువంటి మనకు అనుగ్రహించాలి అని ఆయన అనుకున్నప్పుడు, ఆయన చేసే మొట్టమొదటి పని ఏంటి అని కనుక మీరు నన్ను అడిగినట్లయితే విశ్వాసాన్ని పరీక్షించడం. మన విశ్వాసాన్ని ఆయన పరీక్షించి దాని ద్వారా మన జీవితాన్ని మార్చేవాడుగా ఆయన ఉంటాడు పిల్లలారా. బాగా చూడండి, మన విశ్వాసాన్ని పరీక్షించి మన విశ్వాసం ద్వారా అనేకమైనటువంటి కార్యాలు మన జీవితంలో ఆయన జరిగిస్తాడు. అవునా? అయితే మీ దగ్గర పరిశుద్ధ గ్రంథాలు కొన్న ఉన్నట్లయితే తప్పకుండా తెరవండి. తెరిచి మత్తయి సువార్త 17వ అధ్యాయము, 17వ అధ్యాయం, మత్తయి సువార్త 17వ అధ్యాయము 19వ వచనం, 20 వచనం, 21వ వచనం చదవండి. 19, 20, 21. తరువాత శిష్యులు ఏకాంతంగా యేసునొద్దకు వచ్చి, మేమెందుచేత దానిని వెళ్ళగొట్టలేకపోతిమని అడిగిరి. అందుకు ఆయన, మీ అల్ప విశ్వాసము చేతనే. మీకు ఆవగింజంత విశ్వాసం ఉన్న ఎడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును. మీకు అసాధ్యమైనది ఏదియు నుండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అని వారితో అనెను. చూడండి పిల్లరా, ఇక్కడ సందర్భం ఏంటి అని కనుక మీరు నన్ను అడిగినట్లయితే, శిష్యులు ఆయన శిష్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేస్తారంటే, ఒక బాగలేని అతనికి, ఆరోగ్యం బాగలేని అతనికి వీళ్ళు స్వస్థపరచమని దేవుడు పంపిస్తే వీళ్ళు స్వస్థపరచలేకపోతారు ఆయన్ని. వీళ్ళకి ఆ శక్తి ఎందుకో రాదు. మరి ఆయన ఏమో ఇచ్చుంటాడు వాళ్ళకి శక్తి, కాకపోతే వీళ్ళు చేయాల్సినటువంటి ఒక పనిని చేయకుండా ఆయన స్వస్థపరచాలని చూస్తారు. అది కుదరదు ఆ పని. అదే వచ్చి యేసుతో చెప్తారు ఆ మాట, ఆయన శిష్యుల దగ్గర తీసుకొచ్చాం కానీ అది కుదరలేదని చెప్పి. అప్పుడు ఆయన విసుక్కుంటాడు వీళ్ళ మీద, అల్ప విశ్వాసులారా, ఇంకా ఎంతకాలం నేను మీతో ఉంటాను, ఉన్నంతకాలం అయినా నా దగ్గర నుంచి నేర్చుకున్న నలుగురు చేయాలి కదా, ఇంకా ఎంతకాలం మిమ్మల్ని సహించాలి అని చెప్పి అంటాడు. అనేసి మీకు ఊరికి ఉదాహరణగా ఈ స్టోరీ చెప్తున్నాను చూడండి.
అంటే మీతో నేను ఎలాగ మాట్లాడతానో ఆ విధంగా ఈ స్టోరీ చెప్తున్నా 4 ముక్కల్లో. అనిన తర్వాత ఆయన ఒంటరిగా ఉన్నప్పుడు చూసి వీళ్ళందరూ వెళ్ళి అడుగుతారు అన్నమాట, మేము ఎందుకు స్వస్థపరచలేకపోతున్నాం, మేము ఎందుకు దెయ్యాలను విడగొట్టలేకపోతున్నాం, మేము ఎందుకు అది చేయలేకపోతున్నాం, ఇది చేయలేకపోతున్నాం అంటే ఆయన అంటున్న మాట ఏంటనంటే, అందుకు ఆయన మీ అల్ప విశ్వాసము చేతనే మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును, మీకు అసాధ్యమైనది ఏది ఉండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. అంటే వీళ్ళు ఏం చేయకుండా వాళ్ళ దగ్గర పోయి స్వస్థపరచాలి, ఆ దెయ్యాలను విడగొట్టాలి అని మంచి కార్యాలు చేయాలని చూశారంటే ఆవగింజంత విశ్వాసం కూడా లేకుండా పోయారు. అంటే ఇప్పుడు ఆయన మాకు అనుగ్రహించాడు శక్తి, మేము పోయి వాళ్ళని స్వస్థపరుస్తాం అట్టే పోయారు. కానీ వీళ్ళకి ఇండివిజువల్గా విశ్వాసం లేదు. లేనందువలన ఏం జరిగిందంటే అవతల వాళ్ళు స్వస్థపరచడం కాకుండా ఆ దెయ్యాలని వెళ్ళిపోమనగానే అవి వెళ్లకుండా, లేదంటే వాటిని పంపించేంత శక్తి వీళ్ళకి లేదని చెప్పి అవతల వాళ్ళు అనుకున్నారు. దేవునితో తిరిగే వాళ్ళు, దేవుణ్ణి వెంబడించే వాళ్ళకి శక్తి ఉంటుందని చెప్పి చాలాసార్లు మనం చెప్పుకున్నాం. అయితే ఈ శిష్యులకి మాత్రం విశ్వాసం లేనందున వీళ్ళు చేసింది కొన్ని కొన్ని జరగల, కొన్ని కొన్ని జరగల, మళ్ళీ చెప్తున్నా, కొన్ని కొన్ని జరగల. అప్పటికి ఆ సందర్భానికి వీళ్ళకి విశ్వాసం అనేది లేదు. నేను అందుకే మన వాక్యంలో కూడా చెప్పా, ఆయన్ని విశ్వసించినటువంటి వారి మధ్యకొచ్చి ఆయన ప్రచురించాలని ఆశపడుతున్నాడు. ఆయన ఎవరో ఎరుగునటువంటి వారి మధ్యకు వచ్చి ఆయన వాక్యాన్ని బోధిస్తున్నాడు. ఈ రెండు మాటలు చెప్పాను నేను. ఆయన విశ్వాసం ఉంచడం ఆయన మీద, ఎందుకంటే ఒకవేళ ఉంచితే ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో చూసిన విధంగా ఆయనకి ఆరోగ్యం నయమయ్యను, ఆ దెయ్యాలు కూడా వెళ్ళిపోయాను. శిష్యులు ఏం చేశారంటే ఆయన అనుగ్రహించే శక్తి ఆ విషయం వీళ్ళకి తెలుసు, దాని మీద బేస్ చేసుకొని వీళ్ళ మనసును వెళ్ళారు. కానీ వీళ్ళకి ఇండివిజువల్ గా విశ్వాసం అనేది లేదు. అంటే మేము చేస్తే తప్పకుండా దేవుడు మా పక్కనే ఉండి ఆ కార్యాన్ని జరిగిస్తాడు అని చెప్పి వీళ్ళకి విశ్వాసం లేదు. ఆ విశ్వాసం లేనందున ఏమైందంటే అది ఫెయిల్ అయింది. దేవునితో ఉండి దేవునితో నడుస్తూ ఏదైనా కార్యం కనుక మన జీవితంలో ఫెయిల్ అయింది అని కనుక మనం చూసుకున్నట్లయితే ప్రియులారా, ఈ వాక్యం నుంచి మనం నేర్చుకోవాల్సిన ఇంపార్టెంట్ మ్యాటర్, దేవునితో మనం నడుస్తూ దేవుని సహవాసం కలిగి జీవిస్తూ దేవుడు మనకిచ్చిన శక్తి ద్వారా మనం ఏదైనా పని చేసినడలా అది ఫెయిల్ అయింది అనుకోండి, అపవాది పాత్ర ఏముండదు దీంట్లో. విశ్వాసానికి దేవునికి అపవాది మధ్యలో అడ్డు రాడు. మనకు విశ్వాసానికి దేవునికి కూడా అపవాది మధ్యలో రాడు. ఎందుకంటే పవర్ఫుల్ పవర్ఫుల్ మ్యాటర్స్ ఇవన్నీ. అపవాది రాడు. అపవాది వచ్చినా శక్తులు పనిచేయవు దీంట్లో, కాబట్టి రాడు. ఇక్కడ ఫెయిల్ అయింది అని అంటే నువ్వు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే నీకు విశ్వాసం వీక్గా ఉందని అర్థం.
ఇక్కడ బైబిల్లో చెప్పిన విధంగా. ఇక్కడ ఇంకో దగ్గర కూడా ఒక మాట అంటాడు, అల్ప విశ్వాసులారా దేనికి భయపడుతున్నారు అని. విశ్వాసం లేని వాళ్ళారా ఎందుకు భయపడుతున్నారు అని భయపడతా ఉంటాడు. దోణిలో పండుకొని నిద్రపోతా ఉంటాడు యేసయ్య. ఉన్నట్టుండి తుఫాన్ లేస్తుంది, వీళ్ళు భయపడతారు, ఏంటి ఆయన పెట్టుకొని కూడా పక్కన. అప్పుడు లేచి వెంటనే ఒక మాట, అల్ప విశ్వాసారా దేనికి భయపడుతున్నారు అని. ఆయన లేచి ఆ సముద్రాన్ని దేనైతే ఉందో దాన్ని గద్దిస్తే ఆ తుఫాను ఆగిపోయిన తర్వాత వాళ్ళు తర్వాత మాట్లాడుకుంటారు, ఈయన ఎట్టివాడో, ఈయన మాటలు ఈయన ఆగిపోయినాయని తర్వాత మాట్లాడుకుంటున్నారు. అంటే అంతకాలం ఆయన చూసింది, ఆయన చేసినటువన్నీ ఊరికి నమ్మారు అంతే. ఓహో, ఈ అంటే అద్భుత కార్యాల ద్వారా వాళ్ళ మనసులో నమ్మకం కలిగింది. కానీ ఈయనే మా రక్షకుడు, విశ్వాసం మాకు అనుగ్రహించబడేది ఈయనే, ఈయన ఎందు విశ్వాసం ఉంచాలి అన్న విషయం మర్చిపోయారు. ఇక్కడే దేవుడు శక్తిని అనుగ్రహిస్తే ఆ దేవుని శక్తితో నయం చేసేద్దాము, బాగు చేసేద్దామని వెళ్ళిపోయారు. కానీ విశ్వాసం ఉంచుకోవాలి వీళ్ళకి, అంటే జరగతాది జరగతాది అని. నేను మళ్ళీ చెప్పాను, విశ్వాసం వేరు, నమ్మకం వేరు. దేవుని యందు మొట్టమొదట ఉండాల్సింది విశ్వాసం. అందుకే మీ విశ్వాసం కలిగిన ప్రార్థన చేయాలి మనందరం. ఇక్కడ కూడా అదే చెప్తున్నాడు, విశ్వాసం వల్లనే, మీకు విశ్వాసం లేనందునే ఆ పని జరగలేదు. నాతో ఉండి కూడా ఒకటి ఫెయిల్ అయింది, ఒక పని, ఏదో ఒక పని ఫెయిల్ అయింది. తర్వాత శిష్యులు ఏకాంతంగా యేసు నొద్దకు వచ్చి, మేమెందుకు వాళ్ళని దానిని వెళ్ళగొట్టలేకపోయాం, జయాన్ని దాన్ని వెళ్ళగొట్టలేకపోయామని ఆయన అడిగారంట. ఆయన అడిగితే అందుకు ఆయన, మీకు అల్ప విశ్వాసం ఉంది కాబట్టే, మీకు అల్ప విశ్వాసం ఉంది కాబట్టే, మీకు ఆవగింజంత విశ్వాసం ఉన్న ఎడల ఈ కొండను చూసి అక్కడికి వెళ్ళంటే వెళ్తుందంట. ఎంత గొప్ప మాట చూడండి, దీనికి ఎంత అర్థం ఉందో అసలు. దీనికి స్పిరిచువల్ మీనింగ్ ఒకసారి నేను వాక్యంలో చెప్పేదాన్ని ప్రయత్నం చేస్తా. కొండని ఎల్లు అని అంటే వెళ్తుందంట పక్కకి, ఆవగింజంత విశ్వాసం ఉంటే. అంటే అది వాళ్ళకి లేదు అక్కడ ఆ సందర్భంలో. ఆ సందర్భంలో దేవుని అద్భుత కార్యాలు మాత్రమే వీళ్ళు చూశారు. కానీ దూరం నుండి వీళ్ళకి శక్తి ఏదైతే అనుగ్రహించబడిందో ఆ శక్తి ద్వారా మేము కూడా చేయగలుగుతామన్న విశ్వాసం కోల్పోయారు. ఎందుకంటే వాళ్ళ జీవితాల్లో జరిగిన కొన్ని సందర్భాల ద్వారా. క్రైస్తవ జీవితంలో మనకు ఉండాల్సిన మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే విశ్వాసం. విశ్వాసం ఎంత దృఢంగా ఉంటే క్రైస్తవ జీవితం అంత దృఢంగా నిలబడుతుంది. విశ్వాసం లేదంటే కష్టం. తర్వాత ఇంకొక వాక్యం కూడా ఉంది, మీ దగ్గర పరిశుద్ధ గ్రంథాలు ఉన్నట్లయితే తప్పకుండా తెరవండి.
లూకా సువార్త 18వ అధ్యాయము 35వ అధ్యాయ వచనం నేను చదువుతున్నాను ఇప్పుడు. లూకా సువార్త 18వ అధ్యాయము 35వ వచనం నేను చదువుతున్నా. మామూలుగా మనందరం కలిసి చదివేది 41వ వచనం చదువుతాం పిల్లలు. మనందరం 41వ వచనం చదువుదాం. మొదట 35వ వచనం. ఆయన యెరికో పట్టణముకు ఆయన యెరికో పట్టణానికి సమీపంగా ఉన్నప్పుడు ఒక ఆయన, ఒక గుడ్డి ఆయన దోవ పక్కన అడుక్కుంటూ ఉంటాడు. అడుక్కుంటూ ఉన్నప్పుడు జనసమూహము దాటిపోతున్నప్పుడు అందరు దాటి వెళ్ళిపోయిన తర్వాత ఈయన మాత్రం ఆయన దగ్గర ఆగుతాడు. 41వ వచనంకి వచ్చేయండి. ఆగి వాడు దగ్గరకు వచ్చినప్పుడు ఆయన, నేను నీకేమి చేయగోరుచున్నానని అడుగగా వాడు, ప్రభువా, చూపు పొందగోరుచున్నాను నేను. యేసు, చూపు పొందుము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచునని వారితో చెప్పెను. ఇక్కడేముందే, ఆయన యెరికో పట్టణాన్ని సమీపిస్తుండగా ఒక గుడ్డివాడిని చూశాడు. ఆయన దగ్గరికి ఆయన ఆగి, నీకు నేనేం చెయ్యాలని నువ్వు అనుకుంటున్నావు అంటే, నేను చూపు పొందాలని అనుకుంటున్నాను అని ఆయన అన్నాడు. ఇక్కడ చూడండి, వచ్చినప్పుడు ఆయన నేను నీకేం చేయగోరుచున్నానని అడుగగా వాడు, ప్రభువా, చూపు పొందగోరుచున్నాను నేను. యేసు, చూపు పొందుము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచెను. అంటే విశ్వాసంతో వేచి చూస్తున్నాడు ఆయన యేసు ప్రభు కోసం. కాబట్టి ఇక్కడ ఏం చేశాడు యేసు ప్రభు? చెప్పాడు, మెన్షన్ చేశాడు. ఆ మాటకి ఈ మాటకి మెన్షన్ చేశాడు. విశ్వాసం, విశ్వాసం, విశ్వాసం. నీ విశ్వాసమే నేను స్వస్థపరిచింది అని. అంటే విశ్వాసం స్వస్థపరిచింది అనుకోవద్దు. మన మనసులో ఉండే విశ్వాసం ఏదైతే ఉందో, ప్రభు మీద ఉన్న విశ్వాసం, ఆ విశ్వాసం ద్వారా ఆయన శక్తి ఏదైతే ఉందో మన జీవితంలో ఫలిస్తుంది. అది దానికి అర్థం. మళ్ళీ మీరు వేరేగా అనుకోబాకండి. ప్రతిదానికి అర్థాలు చెప్పాలా, అర్థం చెప్తేనే చాలా మందికి అర్థమవుద్ది. చూపు పొందుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచునని వానితో చెప్పెను. తర్వాత కాకుండా చదవండి. వెంటనే వాడు చూపు పొంది దేవుని మహిమపరచుచు ఆయనను వెంబడించెను. ప్రజలందరూ అది చూచి దేవునికి స్తోత్రం చేశారంట. అద్భుత కార్యం జరిగింది ఇప్పుడు. దేనికి అద్భుత కార్యం ఎలా జరిగింది? మనలో విశ్వాసం ఉంటే, మనలో మన మళ్ళీ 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 చెప్తున్నాం, మనలో విశ్వాసం ఉన్న ఎడల ఆయన అనుగ్రహించే శక్తి ఏదైతే ఉందో అది మన జీవితంలో ఫలిస్తుంది. గుర్తుపెట్టుకోండి. ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు మన జీవితంలో. ఇంతకుముందు దీని గురించి వాక్యం చెప్పున్నా, నేను వేరే విధంగా చెప్పాను, అందుకని ఇప్పుడు ఇట్లా చెప్పను.
ఆవగింజంత విశ్వాసం ఉంటే నీ జీవితంలో ఏదైనా జరుగుతుంది. అది మాత్రం గుర్తుపెట్టుకొని మనందరం కూడా మన జీవితాల్లో ముందు కొనసాగిపోవాలని కోరుకుంటూ ఈ చిన్న వాక్యాన్ని ఆయన దీవించునుగాక. మన కుటుంబాలందరికీ ఆయన తోడే ఉండి కాపాడి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవ, మా రక్షక, వెయ్యి తరములకు మేలును కనికరమును చూపించే దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాను అనువాడు దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నా తండ్రి. ఆయన జ్ఞాపకం చేసుకున్నా తండ్రి, నీ ప్రియ బిడ్డని, ప్రియ కుటుంబాలను నా తండ్రి, ఈరోజు ఎంతో మంది నా తండ్రి వాళ్ళ వాళ్ళ అవసరతల నిమిత్తము, నీకు దగ్గర అవ్వాలని కోరిక నిమిత్తము నీ దగ్గరకు వచ్చి ప్రార్థిస్తుండగా, మొరపెట్టుండగా నా తండ్రి, ప్రతి ఒక్క మొరని ఆలకించి నీ సహాయాన్ని వాళ్ళకి అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. ప్రతి బిడ్డకి జవాబును అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. ఏ ఒక్క జీవితంలో నా తండ్రి చీకటి కమ్ముకొని నా తండ్రి అపవాది ఇబ్బంది పెడుతూ వాళ్ళ జీవితంలో నా తండ్రి నాయన ఎన్నో బాధలతో ముందు కొనసాగిపోతున్నారు నా తండ్రి, అటువంటి ప్రతి బిడ్డకి నా తండ్రి అపవాది విధించిన సంకెళ్ళ నుంచి విముక్తిని అనుగ్రహించి నీ శక్తి ద్వారా నా తండ్రి ప్రతి ఒక్క ఇబ్బందిని ఆ బిడ్డ తొలగించుకొని తన జీవితంలో ముందుకు సంతోషంగా కొనసాగిపోయేదానికి నీ కృపను అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. ఈరోజు నా తండ్రి మేము ధ్యానించుకున్న రీతిగా నా తండ్రి నాయన విశ్వాసం నా తండ్రి మా జీవితంలో అనేక సందర్భాల్లో నా తండ్రి మాకు శక్తినిచ్చేదానికి నా తండ్రి మాలో విశ్వాసాన్ని దృఢపరచమని వేడుకుంటున్నాం నా తండ్రి. మాలో ఉండే విశ్వాసం నా తండ్రి ఆవగింజున్నా సరిపోద్దని నువ్వు చెప్పావు నా తండ్రి. ఆవగింజంత విశ్వాసం కూడా మా జీవితంలో మేము లేకుండా బతుకుతున్నామేమో నా తండ్రి. మమ్మల్ని దృఢపరచమని, మాలో విశ్వాసాన్ని స్థిరపరచమని వేడుకుంటున్నాం నా తండ్రి. మాకు బుద్ధిని జ్ఞానాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. నీ శక్తిని ముఖ్యంగా నా తండ్రి మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం. ఈ క్రీస్తు పరిచర్య ఛానల్లో అనేక మంది వాళ్ళ వాళ్ళ ప్రార్థన అవసరతలు మాకు తెలుపుచుండగా నా తండ్రి ప్రతి ఒక్క ప్రార్థన అవసరతని పాదాలు చెంత పెట్టి ఉన్నాం నా తండ్రి. జ్ఞాపకం చేసుకుని నీ శక్తిని సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటూ మన ప్రభువైన యేసు క్రీస్తు వారి అత్యున్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్. Praise the Lord. May God bless you all.